praja pilupu news కి స్వాగతం. గురుపౌర్ణమి సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలంలోని బంగ్లా వెంకటాపూర్ అవధూత గోపాల గురుస్వామి ఆలయంలో గురుపౌర్ణమి వేడుకలు ఆలయ కమిటీ అధ్యక్షులు పాషం మహబూబ్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
గురుపౌర్ణమి సందర్భంగా ఇటిక్యాల వెంకటేశం మాట్లాడుతూ గత 40 సంవత్సరాల నుంచి అవధూత గోపాల గురుస్వామి ఆశీర్వాదం పొందుతూ ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి రోజున పెద్ద ఎత్తున వేడుకలు జరుపుకుంటున్నామని, వేడుకలలో భాగంగా చుట్టుప్రక్కల గ్రామాల భక్తులు, దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులు ఈ పౌర్ణమి వేడుకల్లో పాల్గొని ఆ గురుస్వామి కృపకు పాత్రలు కావడం సంతోషమన్నారు. గురుస్వామి ఆలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించి గుడిని అభివృద్ధి చేసే దిశగా ముందుకు తీసుకెళ్లాలని, గురుస్వామి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ పాషం బాపురెడ్డి, సీనియర్ నాయకులు పాషం శ్రీనివాసరెడ్డి, తేరాల మెట్టయ్య, మహిళా భక్తులు తదితరులు పాల్గొన్నారు.
బాబు గురించి ఏమైనా చెప్పేవాళ్ళు ఏమైనా ఉంటే.
నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమో గోపాలాయ నమః. గత నాకు తెలిసి 40 సంవత్సరాల పై నుండి ఇక్కడ మేము దర్శనం చేసుకుంటున్నాము. ప్రతి గురు పూర్ణిమకి ఇక్కడ ఉత్సవాలు జరుపుకుంటున్నాము. తర్వాత మా గురువు గారు పరమపదించిన తర్వాత కూడా భక్తులందరం కలిసి సామూహికంగా ఇక్కడ గురు పూర్ణిమ ఉత్సవం జరుపుకోవడం, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. మా గురువు గారు పరమపదించిన తర్వాత ఇక్కడ ఆలయ నిర్మాణం కూడా భక్తులందరూ కలిసి చేపట్టడం జరిగింది. అందరూ భక్తుల సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం గురు పూర్ణిమ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతున్నది. ఇంకా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలనుకోని అనుకుంటున్నాము. కాబట్టి భక్తులందరూ తమ తమ తోచిన విధంగా ఈ ఆలయం అభివృద్ధికి, తర్వాత ఈ ఉత్సవ కార్యక్రమాలు జరుపుకోవడానికి, తర్వాత ఆలయ నిర్వహణకి అందరూ సహకరిస్తే ఇది ఎంతో అభివృద్ధి చెందుతుందని నేను అనుకుంటున్నాను. భక్తులందరూ కూడా అదే విధంగా ఆలోచించి ఈ ఆలయం గురించి ఆలయం అందరికీ తెలిసేటట్టు అందరూ ఒక్కొక్కరు ఒక 5 మందికి మీకు తెలిసిన వాళ్ళకి చెబితే ప్రతి ఒక్కరికి గురువు గారి గురించి అందరికీ తెలుస్తుందని నా మనవి. మనకు గురువు గారి దగ్గరికి వచ్చే వాళ్ళకు అందరికీ తెలుసు గురువు గారి చెప్పినటువంటి విషయాలు, తర్వాత అనుభవాలు అందరికీ తెలిసినాయి. కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు, ప్రతి ఒక్కరికి అన్ని తెలిసినాయి ఇక్కడ.
కాబట్టి అందరూ తమ తమ తోచిన సహాయకార సహకారాన్ని గుడి అభివృద్ధికి, దేవాలయం అభివృద్ధికి చేయాలని నా మనవి. ఈ మండలం గజ్వేల్, గజ్వేల్ మండలం, సిద్దిపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఇతోధికంగా వారు తోచిన విధంగా ఈ ఆలయ అభివృద్ధికి సహకరించి ఈ ఉత్సవాలు ప్రతి ఏటా ఇదే విధంగా గురు పూర్ణిమ జరుపుకోవడానికి సహకరించగలరని నా మనవి.
తెలిసిన కాంచి, అదే మాకు తెలివి వచ్చిన కాంచి మా బాబు దగ్గరికి 40 సంవత్సరాల నుంచి వస్తున్నా. నా బాబు దగ్గర వచ్చిన కాంచి నాకు అన్ని మంచి జరుగుతాయి, మంచిగా అనిపిస్తుంది. ప్రతి గురు పౌర్ణమికి మా బాపు దగ్గర అటెండ్ అయ్యి పూజ కార్యక్రమం పాల్గొని వెళ్తాము. మళ్ళీ ప్రతి గురు పున్నమి నాడు కూడా రావాలనుకున్నప్పుడు మేము వచ్చి దర్శనం చేసుకొని వెళ్తుంటాం. జై గోపాల్ రెడ్డి పటేల్ స్వామి.